Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు ఇరవై మూడవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to four hundred eighty rupees top price in Kolar tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and seventy rupees top price in Chintamani tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and sixty rupees top price in Vaddipalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and sixty rupees top price in Palamaner tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే kalakada మార్కెట్లో అయితే రెండు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and sixty rupees top price Kalakada tomato market. Next ఇంకా anantapuram మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే క- anantapuram టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and seventy rupees top price in Anantapuram tomato marketed. ఇంకా madanapalle టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to four hundred seventy rupees top price in Madanapalle tomato marketed. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తయిపోయేసరికి అన్ని టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.